ఓం సాయి మాస్టర్, ఓం సాయి మాస్టర్, ఓం సాయి మాస్టర్. 2024 సంవత్సరం మే నెల 25వ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava Satyam పుష్పాంజలి సమర్పిస్తున్నాడు. మిత్రులారా, ఇప్పుడు శిరిడిలో సాయి సమాధి మందిరంలో రాత్రి హారతి పూర్తయింది. భక్తులు ఈ రోజుకి చివరి దర్శనం చేసుకొని లైన్లలోంచి వెళ్ళిపోతున్నారు. భక్తులంతా వెళ్ళాక బాబాకి దోమతెర సేవ జరుగుతుంది. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం. బాబాకి రాత్రి పడుకునేటప్పుడు ఒక పల్చని సాదా సీదా దుస్తులు వేస్తారు. ఒక రుద్రాక్షమాల వేస్తారు మెడలో. పాదాలకి శుభ్రమైనటువంటి ఒక చక్కటి వస్త్రం కప్పుతారు. ఇక్కడ పాదాలకు కూడా చక్కటి వస్త్రం కప్పుతారు. చక్కటి మంచినీళ్ళ చెంబు, కొమ్ము చెంబు పెడతారు. ఆ తర్వాత దోమతెర వేస్తారు. దోమతెర చక్కగా సరి చేస్తారు, ఎంత బాగుందో లేదో. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. మిత్రులారా, బాబాకి దోమతెర వచ్చింది. కొద్దిసేపట్లోనే దోమతెర వేస్తారు. మిత్రులారా, బాబాకి దోమతెర సేవ పూర్తయినది. మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణము శరణం శరణం.